మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో బాలయ్య బాబు తనకంటూ ఒక మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇప్పుడు ఆయన చేస్తున్న సినిమాలు కూడా సూపర్ సక్సెస్లు అందుకుంటున్నాయి. వరుసగా 3 సినిమాలతో హిట్లు కొట్టాడు. ఇక బాలయ్య ఇప్పుడు కూడా తనదైన రీతిలో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు. ఇక ఇది ఇక ఉంటే బాలయ్య కొడుకు అయిన Mokshagna Teja సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వాలని చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాడు. అయినప్పటికీ ప్రతి సంవత్సరం ఏదో ఒక కారణంతో ఆయన ఎంట్రీ అనేది ఆగిపోతూ వస్తుంది. ఇక ఈ 2024 సంవత్సరంలో తప్పకుండా తన ఎంట్రీ ఉంటుందని తెలుస్తుంది. ఇక దానికోసమే HanuMan సినిమాతో సూపర్ సక్సెస్ ని సాధించిన Prashanth Varma డైరెక్షన్ లో మోక్షజ్ఞ ఇండస్ట్రీకి పరిచయం చేయాలని చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే Prashanth Varma తనదైన రీతిలో HanuMan సినిమా చేసి సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా మంచి గుర్తింపు సంపాదించుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మోక్షజ్ఞ పరిచయం చేసే పెద్ద బాధ్యతని మోయబోతున్నట్టుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. మరి ఆయన చేసిన ఈ సినిమా ఎంతవరకు ప్రేక్షకుల అలరిస్తుంది అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పటికే Prashanth Varma బాలయ్యకి కథ కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది. అందులో బాలయ్య బాబు మోక్షజ్ఞ ఇద్దరు ఉండబోతున్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్లాష్ బ్యాక్ లో 20 నిమిషాల పాటు వచ్చే ఎపిసోడ్ లో బాలయ్య కనిపించబోతున్నగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఇలాంటి క్రమంలో మోక్షజ్ఞ ఈ సినిమా గనక చేసినట్లయితే ప్రశాంత్ వర్మకి, మోక్షజ్ఞకు ఇద్దరికి కూడా ఈ సినిమా బాగా ప్లస్ అవుతుందనే చెప్పాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.